Jeevanajyothi.
Subrahmanyam గారు, చలి వల్ల వచ్చే తలపోటు నివారణకు యోగాలో ఉన్న పరిష్కార మార్గాలేమిటో వివరిస్తారండి?
యోగాలో అధోముఖ స్వానాసనం, బ్రహ్మాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
అధోముఖ స్వానాసనం, బ్రహ్మాసనం సాధన చేయటం ద్వారా చలి వల్ల వచ్చే తలపోటును నివారించుకోవచ్చు. అధోముఖ స్వానాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా పద్మాసనం లేదా సుఖాసనంలో నుండి లేచి కాళ్ళు చేతులపై ముందుకు వంగుతూ త్రికోణాసనంలో ఉండి కాళ్ళు మరియు చేతుల్ని దృఢం చేసి తలను మోకాళ్ల వైపు వీలైనంతగా తీసుకురావాలి. శ్వాస పొట్టలో కుంభించి ఉంచాలి. ఇలా ఈ ఆసనం రోజూ 4 నుంచి 8 సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. రెండవ ప్రక్రియ బ్రహ్మాసనం. ఈ ఆసనం సాధన చేయటానికి ముందుగా లేచి నిలబడి ఉదర పైభాగపు శరీరాన్ని ముందుకు వంచుతూ తలను రెండు మోకాళ్ల మధ్య గుండా పోనిస్తూ చేతులు రెండింటినీ తల వెనుక భాగంలో ఉంచి వీలైనంతగా నొక్కాలి. గడ్డాన్ని ఛాతికి ఆంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రోజూ 4 నుంచి 8 సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి.
ఈ విధంగా అధోముఖ స్వానాసనం, బ్రహ్మాసనం సాధన చేయటం ద్వారా తలకు రక్త ప్రసరణ సక్రమమై తలలో పేరుకుపోయిన అపాన వాయువులు నశించి చలి వల్ల వచ్చే తలపోటు నివారించబడుతుంది. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృత తుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.